ఇక భయపడినట్టుగానే జరిగింది. దేశంలో 2 హెచ్ఎంపీవీ కేసులు నమోదయ్యాయి. బెంగళూరులోనే ఆ 2 కేసులు నమోదయ్యాయి. అవి కూడా ఇద్దరు చిన్నారులకు సోకింది. హెచ్ఎంపీవీ వైరస్ 8 నెలలు ఉన్నటువంటి ఒక చిన్నారికి మరియు 3 నెలలు ఉన్నటువంటి మరొక చిన్నారిలో హెచ్ఎంపీవీ గుర్తించారు డాక్టర్లు. ఇక 2 కేసులు నమోదైనట్లు కర్ణాటక ప్రభుత్వం కూడా అఫీషియల్ గా ప్రకటించింది. ప్రస్తుతం చిన్నారుల పరిస్థితి నిలకడగా ఉన్నట్లు చెప్తున్నారు డాక్టర్లు. అయితే ఇది చైనా మ్యూటెంటా కాదా అనేది ఇంకా తేల్చలేదంటున్నారు డాక్టర్లు. ఇవి సాధారణ హెచ్ఎంపీవీ వైరసేనా అని భావిస్తున్నామని అధికారులు తెలిపారు. అయితే ఇందులో ఆసక్తికరమైనటువంటి విషయం ఏంటంటే ఆ చిన్నారులకు ఎలాంటి ట్రావెల్ హిస్టరీ లేదు. అంటే ఎలాంటి అంతర్జాతీయ ప్రయాణాలు వాళ్ళ తల్లిదండ్రులు చేయలేదు. మరి ఇది ఎలా వచ్చిందని పరిశోధిస్తున్నారు. అయితే ఇది సాధారణ హెచ్ఎంపీవీ వైరసేనా అని భావిస్తున్నాం. చైనా మ్యూటెంట్ అవునా కాదా అనేది ఇంకా తేల్చలేదని చెప్తున్నారు డాక్టర్లు.